ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన అయోధ్య రామమందిర నిర్మాణానికి అవసరమైనటువంటి డోర్లను ముఖ్యంగా చెప్పాలంటే గర్భగుడి, అలాగే ప్రవేశద్వారం, ముఖద్వారానికి సంబంధించినటువంటి అనేక డోర్స్ని రకరకాలైనటువంటి ఆకారాల్లో చాలా అందంగా మనసుకు హత్తుకునేలా డిజైన్స్ తోటి తయారు చేసిన Hyderabad Anuradha timber depot owner Sarath Babu గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఒక్కసారి ఆయనతో మాట్లాడదాం.
Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
అన్నట్టు మనం కూడా అయోధ్యలోనే ఉన్నాం. ఇంకా అయోధ్య టెంపుల్లో షూట్ అయిపోయింది. ఇప్పుడు అక్కడ వాడుతున్నటువంటి ద్వారాలకు సంబంధించిన విజువల్స్ తీసుకొని వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాము. ఒకసారి ఆయనతో మాట్లాడి అన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే అండి శరత్ గారు.
నమస్కారం.
రెండోసారి మిమ్మల్ని కలుస్తున్నాము. ఒకసారి ఇప్పటికే మనం కలుసున్నాము. ఎందుకంటే అనంత పద్మనాభ స్వామి పెద్ద విగ్రహాన్ని మీరు ఒకే ఏక చెక్కతోటి టీకువుడ్తోటి దాన్ని నిర్మాణం చేపట్టారు. గత కొన్నేళ్లుగా చేసినటువంటి నిర్మాణం అందరిని ఆకర్షించింది. మరోమారు చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ అయినటువంటి రామమందిర నిర్మాణానికి మీ వంతు కృషి మీరు చేస్తున్నారు. నాకైతే ఆ డోర్స్ చూస్తే గూస్ బంప్స్ వచ్చినాయండి ఇందాక. ఎందుకంటే టెంపుల్ లోపలికి దర్శనానికి వెళ్ళాను, అక్కడ ఉన్నాయి, అంటే ఇప్పుడే రీచ్ అయినట్టు ఉన్నాయి మేబీ అక్కడకు. తర్వాత ఇక్కడ మీరు చేస్తున్నటువంటి డిజైన్స్ అన్నీ కూడా చూశాను మీ వర్క్షాప్లో. అయోధ్యలో ఏకంగా వర్క్షాపే స్టార్ట్ చేసేసారు.
అది అదృష్టం అనాలి, పూర్వజన్మ సుకృతం అనాలో ఏమో నాకు పెద్ద మాటలు తెలియదు, కానీ భగవంతుడు మాకు ఈ పని అప్పచెప్పాడని ఫీల్ అవుతాం.
<laughs>
ఎంతో బాధ్యతతో వచ్చిన అవకాశాన్ని చేస్తున్నాము. ఇటు పక్క వచ్చి మెయిన్ రామ మందిరం గర్భగుడి తలుపు. ఇది నగారా స్టైల్లో ఉన్న అతి క్లిష్టమైన కార్వింగ్ చేత్తో చేశాము.
మొత్తం డిజైన్ అంతా చేత్తోనేనండి?
మొత్తం చేత్తోనే చేశాము.
ఓకే
ఈ తలుపుని ఇప్పుడు పూర్తి బంగారంతో కవర్ చేయబోతున్నారు.
ఓకే,
ఇది సుమన్ టీవీకి మాత్రమే ఫస్ట్ డోర్ ఇలా ఉంటుంది అని కనపడేది. ఒకసారి గర్భగుడిలో ప్రతిష్ఠ అయినాక ఇది బంగారమే కనపడుద్ది, కానీ అందులో వుడ్ కనపడదు.
ఎక్స్క్లూజివ్ మాది. వీళ్ళు ఇలా కనిపించదు ఇక. అవును.
ఈ వుడ్ సెలక్షన్ దగ్గర నుంచి క్వాలిటీ మెయింటైన్ చేయటం కోసం సుమారు 40 నుంచి 50 వేల మొద్దులు పర్సనల్గా మేము మా టీం అందరం హ్యాండ్ సెలెక్ట్ చేసి ఎతికి అందులో నుంచి ఒక 100 సెలెక్ట్ చేసి 100 నుంచి 120 మొద్దుల మధ్యలో లాగ్స్ అంటాం, లాగ్ సెలెక్ట్ చేసి ఆ లాగ్లో హయ్యెస్ట్ క్వాలిటీ కట్ చేసి ఆ కట్ చేసిన క్వాలిటీలో మళ్ళీ 50 to 40% పీసులు మాత్రమే సెలెక్ట్ చేసి ఈ వుడ్డు ఇక్కడికి తీసుకొచ్చి దాంతో మళ్ళీ ఫైన్ కార్వింగ్ చెక్కి చేస్తున్నాం అన్నమాట.
ఓకే ఓకే, టీక్ వుడ్డేనండి ఇది కూడా?
మొత్తం Indian teakwood, Ballarshah teakwood, Ballarshah నుంచి తెచ్చాం. ఇది భారతదేశం టెంపుల్ కాబట్టి అంతా ఇండియన్
అదే గొప్ప అదృష్టం మిమ్మల్ని వరించిందండి. ఎందుకంటే స్వామివారికి మీ వంతు సహాయం, అంటే పూర్తి నిర్మాణంలో భాగం పంచుకోకపోయినప్పటికీ కూడా ఒక ముఖ్యమైన పార్ట్ ఏదైతే గర్భగుడికి సంబంధించినటువంటి డోర్స్ ఉంటాయో ఫస్ట్ స్వామివారిని చూడాలన్నా ఓపెన్ చేయాల్సిందే, స్వామివారికి మనం విశ్రాంతినివ్వాలన్నా అది క్లోజ్ చేయాల్సిందే. చాలా ముఖ్యమైనవి అవి.
ఇప్పుడు గర్భగుడే కాదు, యాన్సిలరీ చుట్టూతా ఉన్న అన్ని తలుపులు కూడా నగారా స్టైల్ అంటారు. ఆశీష్ సోంపురా ఆర్కిటెక్ట్ ఆయన. వాళ్ళు సోమనాథ్ మందిరం డిజైన్ చేసి వాళ్ళు ఇచ్చిన డిజైన్ ప్రకారం మనం దాన్ని ఇంప్రూవ్ చేసి Tata consultancy, Larsen and Toubro, Ayodhya trust వీళ్ళందరూ అప్రూవల్ చేశాక మేము పని స్టార్ట్ చేసాం.
ఓహో!
చేసిన పని మొత్తం ఈరోజు ఇవాళ మీరు వచ్చారు, ఆఖరి ఘట్టం అనమాట. అంటే లాస్ట్ డోర్ పూర్తయింది. ఇంకా పని ఉంది, యాన్సిలరీ చేస్తున్నాము, మళ్ళీనేమో పై ఫ్లోర్కి చేస్తున్నాము, అదంతా ఉంది, జరుగుతుంది.
ఓకే. ఓకే.
కానీ ఈ ఫేజ్ 1 మాత్రం పూర్తి చేసాం,
అంటే ఏదైతే జనవరి 20th opening ఉందో దానికి సంబంధించినంత వరకు అయిపోయింది.
రెడీ చేసాం.
ఇక్కడ ఒక వర్క్షాప్ని ఏర్పాటు చేసేసారు మీరు. ఇంతమంది వర్కర్స్ వర్క్ చేస్తున్నారు. అసలు ఎన్ని గంటలు పనిచేశారు, ఎంతమంది పనిచేశారు స్పెషల్గా ఈ డోర్స్ కోసం?
సుమారు 10 నుంచి 20 మెంబర్స్. అంటే నేను 200-300 మందిని పెట్టలేను, ఎందుకంటే డోర్ అంతే ఉంటుంది, అందులో అంతమంది మాత్రమే కార్వింగ్ చేయగలరు.
ఓహో!
ఇంత పని చేసే అంత ఎక్స్పర్ట్ కార్వర్స్ ఎక్కువ మంది లేరు. వీరందరూ కన్యాకుమారి, మహాబలిపురం నుంచి వచ్చారు. ట్రెడిషనల్ టెంపుల్ కార్వింగ్స్ స్థపతులు. వాళ్ళందరూ కూడా ప్రతి డోర్ని ఇండిపెండెంట్గా, ఇండివిజువల్గా చాలా జాగ్రత్తగా ఇక్కడే ఉండి, ఇక్కడ మళ్ళీ వాళ్ళకి ఏర్పాట్లు అన్నీ చేసాం, వర్క్షాప్ సెట్ చేసాం, వాళ్ళు ఉండటానికి ఏర్పాట్లు చేసాం, అన్నీ చేసాం.
అదే అదే అవును.
అయినా కూడా ఇక్కడ చిన్న చిన్న ఇబ్బందులు. మెయిన్ ఇబ్బంది ఏంటంటే time. We are chasing time. Time ఇప్పుడు అనంత పద్మనాభ స్వామికి మాకేం టైం లిమిట్ లేదు.
మీ ఇష్టం, మీ చేతుల్లో పని.
మేము 6 సంవత్సరాల పాటు నిదానంగా చేసాం. ఇక్కడ అలా లేదు. ఇక్కడ డేట్ వైజ్ చేయాలి, ఈ డేట్ లోపల పూర్తి చేయాలి. చేయాల్సిన పని ఏమో కాంప్లికేటెడ్, హరీబరీగా చేసేది కాదు. అందుకని వర్కింగ్ అవర్స్ పెంచుకొని నైట్ డే అంతా చేసి మళ్ళీ రకరకాల ఇన్నోవేటివ్ టెక్నిక్స్ వాడి పూర్తి చేసాం.
<laughs> ఎన్ని గంటలు పట్టిందండి వర్క్?
సుమారు 46,000 గంటలు పట్టింది.
అమ్మ బాబోయ్, 46,000 గంటలు.
అంటే మనిషికి రోజుకి 12 నుంచి 14 గంటలు పనిచేసి 10 నుంచి
ఏది అది కూడా ఎక్కువ టైం చేయాల్సి వచ్చింది కాబట్టి.
సుమారుగా యావరేజ్. ఇప్పుడే మా స్థపతిని అడిగాము ఎన్ని గంటలు స్పెండ్ చేసామంటే ఇప్పుడు 46,000. ఇంకా పని జరుగుతుందా?
సూపర్ అండి. కానీ ఇవి డిజైన్స్ ఎలా సెలెక్ట్ చేశారు మీరు? అంటే వాళ్ళు ఏమన్నా సజెస్ట్ చేశారా మీరు?
వాళ్ళే ఇచ్చారు. లేదు లేదు, సోంపురా గారు ఆర్కిటెక్టు. అది ఎప్పుడో ఈ మందిరానికి సంబంధించిన డిజైన్లన్నీ కూడా ఎక్స్పర్ట్ కమిటీ ఎన్నో సంవత్సరాల క్రితమే రెడీ చేసి పెట్టారు. ఆ ఇచ్చింది మేము రెప్లికేట్ చేశాక అది డెవలప్ అయింది.
ఎంత ఖర్చు అయిందండి చెప్పచ్చా చెప్పకూడదా?
ఖర్చు మాది కాదు కదా, అది it is
చెప్పకూడదు. <laughs> ఓకే, మీరు ఇంతకుముందు కూడా గతంలో కూడా కొన్ని టెంపుల్స్కి చేసినట్టున్నారు కదండి?
యాదాద్రి చేసాము, చాలా గుళ్ళకి చేసాం.
యా. సో
అయితే అన్నిటికి మించి ఇప్పుడు మన హిస్టారికల్గా మన లైఫ్ టైంలో మనం చూసే అదృష్టం ఉంది ఈ మందిరం కాబట్టి దీనిలో చేయటం is
ఎస్ ఎస్ చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోయేది. చాలా గొప్ప కార్యక్రమం అండి, అందులో మీరు కూడా భాగస్థులు అయ్యారు. సూపర్. అసలు నాకు తెలిసి ఇంకా మీకు క్యూ కడతారేమో టెంపుల్స్ వాళ్ళంతా. <laughs>
అదేం లేదండి, ఇప్పుడు మీ ఇంటికి ఒక తలుపు కావాలన్నా కూడా ఇస్తాం, ఒక పూజా మందిరం కావాలన్నా కూడా చేస్తాం.
ఓకే,
పెద్ద ప్రాజెక్టులు చేస్తారు అనురాధ టింబర్ అని ఏం లేదు. ఎవరు వచ్చినా కూడా ఒక పీసు కావాలన్నా కూడా ఇవ్వటానికి మమ్మల్ని ట్రైనప్ చేసి ఉంచారన్నమాట.
అట్లేం లేదు. ఇవి మొత్తం హ్యాండ్ ఓవర్ చేసేస్తారా ఇప్పుడు? ఈరోజు రేపట్లో అయిపోతాయా?
ఆల్రెడీ ఒకసారి బిగించి తీసుకొచ్చాం, చేసేసాం, టెంపుల్లో ఫిట్ చేసి మళ్ళీ తెచ్చాం.
ట్రైల్ వేసేసారు. ఓకే ఓకే.
ఇప్పుడు గోల్డ్ వేస్తారు, రేపు ఎల్లుండి నుంచి గోల్డ్ పని మొదలవుతుంది.
తాపడం అయినా
వాళ్ళు పూర్తిగా గోల్డ్ ర్యాప్ చేశాక మళ్ళీ తీసుకెళ్ళి ఫిట్ చేసేస్తాం.
ఎలా వచ్చింది అవకాశం తెలుసుకోవచ్చా?
ఈజీగా ఏం రాలేదు, అలాగని కష్టం కూడా ఏమీ లేదు. మాకు ఒక పరీక్ష లాగా ముందు ఒక 4 years 3 years back మన ఎప్పుడైతే సుప్రీంకోర్టు తీర్పు వచ్చిందో ఒక మోడల్ చేయమన్నారు, వుడ్ మోడల్, అయోధ్య మందిరం ఎలా ఉండబోతుంది. అప్పుడు ఇంకా పేపర్ మీద ఉంది, ఈ డ్రాయింగ్లు ఇవి ఎల్ఎన్టీ ఇన్వాల్వ్మెంటు డిజైనింగ్ అంతా అవ్వలేదు.
ఓకే, అంత ఏం లేదు.
ఆ స్టేజ్లో చంపత్రాయ్ గారు మమ్మల్ని పిలిచి ఒక మా వుడ్ మోడల్ చేయండి, వచ్చే ప్రజలు వెళ్ళే ప్రజలు చూడటానికి వీలుగా అని మాకు ఆయన డేట్ ఇచ్చి శ్రీరామనవమికి తెచ్చి పెట్టమన్నారు. కరెక్ట్గా శ్రీరామనవమి రోజు అక్కడ పెట్టాం,
అక్కడ మోడల్ ఉంది, నేను చూసాను ఇందాక, అది మీరు పెట్టిందేనా?
మేము పెట్టింది.
ఓకే ఓకే,
తర్వాత వాళ్ళే పిలిచి పనిచ్చారు.
సూపర్ అండి, ఆల్ the very best అండి. Thank you so much. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హైదరాబాద్కు చెందిన అనురాధ టింబర్ డిపో ఓనర్స్లో ఒకరైన కిరణ్ గారు, అలాగే స్థపతి రమేష్ గారు. ఇద్దరితో ఒకసారి మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం మేడం, చాలా సంతోషం మిమ్మల్ని ఇక్కడ కలవటం.
యా, నాకు కూడా అండి చాలా హ్యాపీగా ఉంది. అసలు ఆ డోర్స్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి, అంత బాగా అనిపిస్తుంది.
అవును, టెంపుల్లో కూడా నిన్న కొన్ని డోర్స్ బిగించాము.
యా యా అసలు సూపర్ అండి. చూశాను టెంపుల్లో కూడా చూశాను, చాలా బాగా అనిపించిందండి. కానీ అయోధ్యలోనే మీరు అసలు ఇక్కడ ఒక పెద్ద వర్క్షాప్ క్రియేట్ చేసి ఇక్కడే అనురాధ టింబర్ డిపో ఉందేమో అనిపిస్తుంది చూస్తుంటే. ఈ డోర్స్ అంటే ఎక్కడెక్కడ నుంచో వచ్చి వర్క్ చేస్తున్నారు అని విన్నానండి.
అవును మేడం.
చాలా ప్రత్యేకమైనటువంటి ఆర్ట్ తోటి చేస్తూ ఉన్నారు.
అవును మేడం, కుమారస్వామి రమేష్ అని మా వుడెన్ దారు శిల్ప స్థపతి అంటారు. తమిళనాడు ఫైన్ ఆర్ట్స్లో సర్టిఫికేట్ ఉంది.
ఓకే.
క్రాఫ్టెడ్ స్కల్ప్చర్ అనమాట. స్కల్ప్చర్లో చాలా స్పెషలిస్ట్, ఇండియాలో one of the rarest wood worker. So ఆయన ఆధ్వర్యంలో మేము ఇవన్నీ చేస్తున్నాం మేడం. ఈయనే యాదగిరిగుట్టకు కూడా చేశారు, కేసీఆర్ గారు సన్మానం చేశారు.
ఆ team combination of very highly qualified పీపుల్తో మేము ఈ వర్క్ చేస్తున్నాం మేడం అయోధ్యలో. దానికి చాలా ఫోకస్డ్గా ఏ డిజైన్ మిస్ కాకుండా, ఏ చిన్న మిస్టేక్ కాకుండా, ఏమైనా డ్రాయింగ్లో మిస్టేక్స్ వచ్చినా కరెక్ట్ చేసుకొని డోర్లు చేస్తున్నాం.
ఎంతండి హైట్? నా వెనకాల కూడా చాలా పెద్దది కనిపిస్తుంది. మీ వెనకాల పెద్దది.
మీ వెనకాల ఉన్నది 10 feet height madam, 3.5 feet door. మా వెనకాల ఉన్నది ఇది సెంట్రల్ ప్యాడ్ డోర్ అని 9 feet height.
Main అంటే గర్భగుడికి సంబంధించినటువంటి డోర్స్ చూశాను. మీ బ్రదర్తో చేసిన 8 ఫీట్.
అవి 8 ఫీట్ అండి గర్భగుడి హైట్ తక్కువ. ఇవేమో సెంట్రల్ ప్యాడ్ డోర్ అని లోపలికి దర్శనానికి వచ్చే దారిలో ఉన్న డోర్లు,
ముఖద్వారం దగ్గర ప్రవేశ ద్వారం,
So 3 ద్వారం
ప్రవేశ ద్వారాలు,
ఎంట్రీ కడో,
entry and 2 exit.
central entry అంటారు.
2 ఎగ్జిట్. ఓకే ఓకే. ఇందాక నేను టెంపుల్లో చూసానండి, అవి ఎంత హైటు?
టెంపుల్లో మ్యాక్సిమం 10 ఫీట్ హైట్ ఉన్నాయి మేడం.
ఓ
యాదగిరిగుట్టలో మేము 26 ఫీట్ హైట్ మహారాజ్ గోపురం డోర్లు చేసాం.
సూపర్.
సో ఈ టెంపుల్ ఇండోర్ డోర్లు కాబట్టి, ఆ టెంపుల్ 2 ఫ్లోర్స్ టెంపుల్ కాబట్టి, మన యాదగిరిగుట్టలో మొత్తం సింగిల్ ఫ్లోర్ 7 అంతస్తులు చెక్కారు చుట్టూ ఉన్న మహారాజ్ గోపురం.
యా యా ఓకే.
సో ఇక్కడ మ్యాక్సిమం 10 ఫీట్ హైట్ డోర్లు చేస్తున్నాం. సో దీనిలో ఆల్మోస్ట్ 13 to 14 doors finish చేసేసాం. గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం అయిపోయింది, Totally complete అయిపోయింది.
Ground floor totally complete.
కంప్లీట్గా 13 to 14 doors అండి?
14
14 Doors gold వర్క్కి వెళ్ళిపోతున్నాయి.
14 doors. ఓ
గోల్డ్ వేసినా కూడా క్వాలిటీ ఆఫ్ ఫుడ్ చాలా Important.
important. Correct.
So మేము దాని మీద ఫోకస్ చేసాం. And quality of sculpture important.
Yes,
మేము బాగా చెక్కితేనే దాని మీద గోల్డ్ కోటింగ్ బాగా వస్తుంది.
exactly exactly.
డిజైన్లు కానీ, స్కల్ప్చర్ కానీ, ఫ్లవర్స్ కానీ రమేష్ చాలా ఫోకస్ చేసి పర్సనలైజ్డ్గా కొంత మిషనరీ, కొంత హ్యాండ్ మిషనరీ వాడినా కూడా మళ్ళీ చేత్తో ఫైన్ ట్యూనింగ్ చేసి చేసాము.
మీరు తెలుగు వాళ్ళు ఇక్కడ వరకు వచ్చి చేయడం అంటే కొంచెం హార్డే.
చేయటం అంటే భాష ఒకటి ఇబ్బంది అవుతుంది, అదొక్కటి తప్పితే మాకు ఇక్కడ అంతా బాగానే ఉంది.
ఎస్, అవును,
ఎందుకంటే ఇదో అరుదైన అవకాశం.
Correct correct.
Temples ఈ మధ్య కాలంలో యాదగిరిగుట్ట తర్వాత అయోధ్య వరుసగా వచ్చినాయి. మీరు 80s 90sలో తీసుకుంటే మీరు ఆ రేంజ్ టెంపుల్స్ ఎవరు కట్టలేదు, ఒక అక్షరధామాలు తప్పితే.
అవును అవును
ఇది మాకు ఒక అద్భుతమైన అవకాశం వచ్చింది, మేము దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చాలా ప్రయత్నం చేస్తున్నాము.
<laughs>
సో పని బాగా చేసే కొద్దీ పని బాగా వస్తుంది. So we believe in that policy.
అవును, కరెక్ట్, అది Correct correct.
అందుకని చాలా ఫోకస్ చేసి ఈ షెడ్యూల్ ప్రకారం కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా, మధ్యలో మా కార్పెంటర్ సిక్కాడు, కొన్ని ఇబ్బందులు వచ్చినాయి, అయినా కూడా మేము ఫినిష్ చేసేస్తాం.
ఫినిష్ చేస్తున్నారు. మీకేంటంటే ఇప్పుడు ఒక్క అయోధ్యలోనే కాదు లాంగ్వేజ్ ప్రాబ్లం, మీ దగ్గర వర్క్ చేస్తున్న వాళ్ళు కూడా తెలుగు వాళ్ళు ఎవరు కనిపించట్లేదు, అంతా తమిళియన్స్ తమిళ్లో మాట్లాడుతున్నారు.
అయోధ్యలో హిందీ, నేను హైదరాబాద్ వాడిని, హిందీ మాట్లాడుతున్నా కానీ మన హైదరాబాద్ హిందీకి ఇక్కడ ఉత్తరప్రదేశ్ సెంట్రల్ హిందీ బెల్ట్ కొన్ని డైలెక్ట్లు చాలా తేడా ఉంటాయి.
కరెక్ట్, చాలా డిఫరెన్స్ ఉంటుంది.
కొంతమందికి తెలుగు వచ్చు, చిత్తూరు బార్డర్ తమిళనాడు వాళ్ళకి తెలుగు వచ్చు, వాళ్ళతో తెలుగులో కమ్యూనికేట్ చేస్తాం.
వస్తుందా? ఓకే ఓకే.
ఇంకేమన్నా అర్థం కాకపోతే రమేష్ ట్రాన్స్లేట్ చేస్తాడు.
సో అలాగా కంప్లీట్ చేస్తున్నారు మొత్తానికి. రెగ్యులర్గా విజిట్ చేస్తున్నారా అండి ఇక్కడికి మీరు టెంపుల్ దగ్గరికి అట్లా?
రెగ్యులర్గా మీటింగులకి వాటికి వీటికి వర్క్ మానిటరింగ్కి వస్తూనే ఉంటాం.
సో మళ్ళీ కొత్త డిజైన్లు ఏమైనా చేంజ్ వచ్చినా, కొత్తగా ఏమైనా చేంజెస్, ఎందుకంటే ఫస్ట్లో అనుకున్న దానికంటే పెద్ద సైజులో కడుతున్నారు టెంపుల్. సో చాలా ప్రాకారాలు, చాలా డోర్లు, చాలా కారిడార్లు వస్తున్నాయి.
ఓహోహో.
ఫస్ట్ మెయిన్ టెంపుల్ కంప్లీట్ అయినాక అలైడ్ వర్క్స్, అలైడ్ బిల్డింగ్స్, భక్తులు నడవటానికి వాటన్నిటికి కూడా మేమే వర్క్ చేస్తున్నాం.
ఇంత గొప్ప ఆపర్చునిటీ ఎలా ఫీల్ అవుతున్నారు? మీరు కావచ్చు, మీ ఫ్యామిలీ కావచ్చు, ఎలా ఫీల్ అవుతున్నారు?
మాకు అద్భుతమైన అవకాశం వచ్చిందని ఫీల్ అవుతున్నాం. దాన్ని సద్వినియోగం చేసుకుందామని ఫీల్ అవుతున్నాం. మాకు పని బాగా కంప్లీట్ అయ్యి మంచి పేరు వస్తేనే మేము గర్వపడం. అప్పుడు దాకా మేము విశ్రమించడానికి ఏం లేదు, పని చేస్తూనే ఉండాలి.
ఆల్ the very best అండి.
Thank you.
మీకు మరిన్ని గొప్ప గొప్ప నిర్మాణాలకు సంబంధించినటువంటి వర్క్స్ అన్ని మీకే రావాలని విష్ చేస్తూ
Thank you very much.